ఏ
baby, దీన్ని చివర్లో పెట్టొద్దు, పడిపోతుంది.
అవునా? ఓ ఇలాగా
నువ్వు నన్ను భయపెట్టేశావు.
పడిపోదులే baby. చూడు చూడు, గ్లాస్ స్టే.
కొంచెం జాగ్రత్త.
ఈ ఇంట్లో గ్లాసులు కూడా నా మాట వింటాయి.
అవునా? నేను చెప్పాను కదా పడిపోతుంది అని.
సారీ,
ఒక్కసారైనా భార్య చెప్పేది వినడం మంచిది.
నేను చెప్పాను కదా స్టే అని.
పార్కింగ్ చూడు, ఇక్కడ పార్కింగ్ చాలా కష్టంగా దొరుకుతుంది. baby, ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ పార్క్ చేసేయ్.
అరే షాప్ అంత దూరంలో ఉంటే ఇక్కడ పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్తాం ఏంటి? Don't worry,
ఏమో చెప్పలేము, షాప్ దాటిపోతున్నాం.
ఇక్కడ దొరుకుతుందిలే. యూటర్న్ తీసుకుంటా, అక్కడే పార్క్ చేద్దాం.
నేను ముందే చెప్పాను కదా, అప్పుడే పార్క్ చేసి ఉండాల్సింది. ఒక్కసారైనా భార్య చెప్పేది వినడం మంచిది.
నెక్స్ట్ లెవెల్లో ఉంది baby. ఏం సస్పెన్స్ అసలు. సిక్స్త్ సెన్స్ మూవీ కంటే ఇది చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. చాలా రోజుల తర్వాత ఇంత మంచి సినిమా చూసా. అసలు ఈ మధ్య అన్ని చెత్త సినిమాలే వస్తున్నాయి, కానీ ఈ సినిమాలో ఎండ్ వరకు నైబరే కిల్లర్ అన్న సంగతి తెలియలేదు.
నేను ముందే చెప్పాను కదా,
ఏమని?
చెప్పాను కదా ఇంటర్వెల్లో నైబరే కిల్లర్ అని.
లేదే, నువ్వేం చెప్పావంటే తోటమాలి కిల్లర్ అవ్వచ్చు, కుక్ కిల్లర్ అవ్వచ్చు, నైబర్ కూడా కిల్లర్ అవ్వచ్చు అన్నావు.
నైబర్ అని తేలింది కదా. baby, నేను చాలా సస్పెన్స్ సినిమాలు చూశాను. వాటన్నిటిలోనూ ఏ క్యారెక్టర్కైతే అస్సలు ప్రాధాన్యత ఉండదో దానిమీద ఏమాత్రం డౌట్ రాదు, తానే కిల్లర్ అని తేలుతుంది ఎప్పుడు. ఒక్కసారైనా భార్య చెప్పింది.
అంటే ఒకవేళ ఈ ఇంట్లో ఎవరిదైనా హత్య జరిగితే ఖచ్చితంగా కిల్లర్ నేనే అవుతా. ఎందుకంటే ఇంట్లో పెద్దగా ప్రాధాన్యత లేని క్యారెక్టర్ నేనేగా.
ఆ baby చూడు, దీని మీద ఉన్నది ఒకటి కావాలి, ఒకసారి ఇలా రావా ప్లీజ్.
Delle belle turbando al riposo, Narcisetto ad uncino d'amor.
నేను ముందే చెప్పాను కదా ఫుట్బాల్ ఆడొద్దు నొప్పెడుతుంది అని, కానీ వినలేదు. ఒక్కసారైనా భార్య చెప్పేది వినొచ్చు కదా. ఇప్పుడు నొప్పెడుతోంది కదా.
You are right, నొప్పెడుతుంది. అది ఎందుకు నొప్పెడుతుందంటే నువ్వు చెప్పావు కాబట్టే. నేను రెండు గంటలు ఫుట్బాల్ ఆడినందుకు కాదు, నాకు ప్రాక్టీస్ లేక కాదు, వర్షం పడి రెండుసార్లు స్లిప్ అయినందుకు కాదు, ఇంకా నేను సరిగ్గా వార్మప్ చేయనందుకు కాదు, సరిగ్గా స్ట్రెచ్ చేయనందుకు కాదు. ఎందుకు నొప్పెడుతుందంటే నువ్వు చెప్పావు కాబట్టే. నీకు విషయం తెలుసా rohini, అప్పుడప్పుడు నాకేమనిపిస్తుందంటే భర్త చెప్పిన మాట వినడం నీకు కూడా మంచిదని. కానీ అసలు నేను చెప్తేనే కదా. ఒక్కోసారి నేను కూడా ట్రై చేయాలేమో. ఏది?
హాయ్.
హాయ్.
అరే వద్దు, ఇక్కడ కాదు ఇక్కడ కాదు, లోపల పదా చెప్తాను.
ఎక్కడా? ఏమైంది? వావ్, ఏంటిదంతా?
నీకు బాడీ పెయిన్స్ ఉన్నాయి కదా, సో నీకోసం మసాజ్ బుక్ చేశాను. Enjoy your massage.
Baby,
ఇప్పుడు ఎలా ఉంది?
నిజంగా సూపర్.
నేను ముందే చెప్పాను కదా మసాజ్ ట్రై చెయ్యి ట్రై చెయ్యి అని, కానీ ఒక్కసారైనా భార్య చెప్పేది వినడం మంచిది, ప్రయోజనం కలిగింది కదా.
నువ్వు అది మళ్ళీ చేసావు.
వాట్
నువ్వెప్పుడూ చేసేదే
వాట్
నా గురించి కేర్ తీసుకోవడం. baby
baby, నీ గురించి ఎలాగో కేర్ తీసుకుంటాను కదా, తీసుకోకుండా ఎలా ఉంటాను? సరే నేను భోజనం రెడీ చేస్తాను.
నేను ముందే అర్థం చేసుకుని ఉండాల్సింది. ఆ రోజు నేను ఎమోషనల్ డైలాగ్ కొట్టాను కదా, దానివల్ల ఎలాంటి ప్రభావం ఉండదని. ఎందుకంటే భార్యలు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటారు, చూపిస్తూనే ఉంటారు. అవన్నీ వాళ్ళు కావాలని చేయరు, వాళ్ళ స్వభావంలోనే ఉంటుంది. ఇవన్నీ వాళ్ళు చేస్తూనే ఉంటారు, అయినా వాళ్ళకి అసలు ఇది తెలియనే తెలియదంటే నమ్మండి. కానీ నాకు ఓ విషయం అర్థమైంది, ఆడవాళ్ళకి కాస్తంత కాస్తంత మగవాళ్ళకంటే ముందు చూపు ఎక్కువే. అందుకే అప్పుడప్పుడు మీ భార్య చెప్పింది వింటే మంచిది. మిగతా టైంలో ఎలాగో వాళ్ళు వినేలా చేస్తారు.